హెల్మెట్ ధరించిన కారణంగా రోడ్డు ప్రమాదాల నుండి వాహనదారులు తమ ప్రాణాలను రక్షించుకునే అవకాశం ఉంటుందని, ద్విచక్ర వాహనదారులు వాహనాలు నడిపే సమయంలో తప్పక హెల్మెట్ ధరించాలని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. సోమవారం తిరుపతి పట్టణంలోని జిల్లా పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్ నుంచి సుమారు ఏడు వందల మందితో ఏర్పాటు చేసిన నో హెల్మెట్ నో పెట్రోల్ ర్యాలీని జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడుతో కలిసి జిల్లా కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ప్రతి సంవత్సరం రోడ్డు ప్రమాదాల కారణంగా సుమారు ఐదు వందల మంది ద్విచక్ర వాహనదారులు మరణిస్తున్నారని, వీరిలో చాలా వరకు హెల్మెట్ లేకపోవడంతో తలకు బలమైన గాయాలై మరణించారని తెలిపారు. హెల్మెట్ ధరించి ఉన్నట్లయితే వీరు ప్రాణాలతో ఉండే అవకాశం ఉండేదని తెలిపారు. జిల్లా పోలీసు శాఖ ద్వారా నో హెల్మెట్ నో పెట్రోల్ ర్యాలీ నిర్వహించామని తెలిపారు. ఇందులో భాగంగా నేటి నుండి జిల్లా వ్యాప్తంగా పెట్రోల్ బంక్ లో హెల్మెట్ లేనిదే ద్విచక్ర వాహనాలకు పెట్రోల్ ఉండదని తెలిపారు. రోడ్డు భద్రతపై ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. వాహనాలు నడిపే సమయంలో ద్విచక్ర వాహనదారులు బాధ్యతగా హెల్మెట్ ధరించాలని, వారు బాధ్యత విస్మరించినట్లయితే వారి ప్రాణాలు కాపాడుకోవడంలో భాగంగా ప్రభుత్వం నిర్బంధ చర్యలు చేపట్టవలసి ఉంటుందని తెలిపారు. తిరుపతి పట్టణం అభివృద్ధి శరవేగంగా జరుగుతుందని, ఇటువంటి పట్టణాలలో చేపట్టే కార్యక్రమాలు భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు రూపొందించుటకు స్ఫూర్తిగా నిలుస్తుందని తెలిపారు. అనంతరం జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు మాట్లాడుతూ హెల్మెట్ లేని కారణంగా రోడ్డు ప్రమాదాలలో ద్విచక్ర వాహనదారులు ఎక్కువ శాతం మరణిస్తున్నారని, హెల్మెట్ ధరించి తమ ప్రాణాలను కాపాడుకుని తమ కుటుంబాలతో సురక్షితంగా ఉండాలనేదే ప్రభుత్వ ఉద్దేశమని తెలిపారు. హెల్మెట్ ధరించని వారికి జరిమానా విధించడం తమ ధ్యేయం కాదని, ప్రజల భద్రత తమ బాధ్యత అని తెలిపారు. హెల్మెట్ ధరించడంపై అవగాహన కల్పించడంలో భాగంగా no helmet no petrol rally నిర్వహించడం జరిగిందని తెలిపారు. ద్విచక్ర వాహనదారులు చిన్న యాక్సిడెంట్లు కూడా తలకు బలమైన గాయాలు కారణంగా మరణిస్తున్నారని తెలిపారు. ద్విచక్ర వాహనదారులు వాహనాలు నడిపే సమయంలో తప్పక హెల్మెట్ ధరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ ర్యాలీలో ఏఎస్పీలు రవి మనోహరాచారి, శ్రీనివాసరావు, నాగభూషణం తదితరులు పాల్గొన్నారు.
అంటే స్టార్ట్ చేస్తాం.
ఓకే, అందరికీ నమస్కారం. గౌరవ కలెక్టర్ గారికి, తర్వాత మీడియా వాళ్ళకి కూడా. ఈరోజు తిరుపతి జిల్లాలో హెల్మెట్ లేనిదే పెట్రోల్ వేయము అనే ఒక స్లోగన్ తీసుకొని నో హెల్మెట్ నో పెట్రోల్ అనే స్లోగన్ తీసుకోవడం జరిగింది. దీనికి ముఖ్య ధ్యేయం ఆల్రెడీ కూడా చెప్పడం జరిగింది. ఎక్కువగా రోడ్ యాక్సిడెంట్స్ టూ వీలర్లో జరుగుతున్నాయి. అందులో హెల్మెట్ లేకపోవడం వల్ల అకారణంగా చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. కాబట్టి హెల్మెట్ ధరించండి, మీరు భద్రంగా ఉండండి, మీ కుటుంబాలతో సురక్షితంగా ఉండండి ఒక అనే ఒక స్లోగన్ తీసుకున్నాం. ఈ కార్యక్రమాన్ని అందరూ సీరియస్గా తీసుకొని అందరూ హెల్మెట్స్ ధరించి మీరు భద్రంగా ఉండాలని కోరుకుంటున్నాం. కేవలం మాకు ఫైన్స్ ప్రధాన ధ్యేయం కాదు, మీ యొక్క భద్రతే మాకు ప్రధాన ధ్యేయం. ముఖ్యంగా టూ వీలర్లో వెళ్తున్నప్పుడు చిన్న అకారణంగా చిన్న చిన్న యాక్సిడెంట్స్ అవుతుంటాయి. కింద పడినప్పుడు ఇమ్మీడియట్గా మేజర్గా నైంటీ పర్సెంట్ హెడ్ హెడ్ ఇంజరీతో చనిపోతున్నారు. కాబట్టి అవి తగ్గించడానికే ముఖ్యంగా ఈ హార్ష్ డెసిషన్ తీసుకోవడం జరిగింది. కాబట్టి అందరూ సహకరించి అందరూ హెల్మెట్స్ ధరించాలని కోరుకుంటున్నా. ఈ కార్యక్రమానికి వచ్చిన గౌరవ కలెక్టర్ గారికి నా ధన్యవాదాలు.
గారికి, మిగతా ట్రాఫిక్ సిబ్బంది అందరికీ, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఈరోజు శ్రీకారం చుట్టినందుకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మన జిల్లాలో సుమారుగా ఐదు వందలకు పైచిలుకు సంవత్సరానికి మరణాలు బైకుల వల్ల, బైక్ యాక్సిడెంట్స్తో చనిపోతున్నారు. అందులో సుమారుగా డెబ్బై నుంచి ఎనభై శాతం వరకు అవాయిడబుల్ డెత్స్, అంటే హెల్మెట్ కనుక ధరించుంటే ఖచ్చితంగా వాళ్ళు ప్రాణాలు కాపాడుకోగలం. అదేవిధంగా మేజర్ ఇంజురీస్ నుంచి వాళ్ళు కూడా మనం రక్షించుకోగలం. అందుకని తిరుపతి జిల్లా పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో ఈరోజు తిరుపతి సిటీ అంతా కూడా ఈ రోజు నుంచి మనము ఈ హెల్మెట్ ధరించడం తప్పనిసరి అనే నినాదంతో ముందుకెళ్తున్నాం. హెల్మెట్ ధరించకపోతే మనకి వాళ్ళకి పెట్రోల్ ఇవన్నీ కూడా పెట్రోల్ బంక్స్లో కూడా నివారించే విధంగా వాళ్ళకి ఇవ్వకుండా విధంగా కూడా, ఎందుకంటే ఎప్పుడన్నా కూడా ప్రజల్లో మోటివేట్ అయ్యి వాళ్ళు ముందు స్వచ్ఛందంగా వాళ్ళు చేసుకోవాలి. రెండోది రెగ్యులేషన్ పరంగా కూడా ప్రజల్లో ఎక్కువ మంది ఇది చేయాలంటే రెగ్యులేషన్ కూడా మనం చూసుకోవాలి. కాబట్టి ఈ పెట్రోల్ బంక్లో no few నో హెల్మెట్ నో పెట్రోల్ అనే నినాదం కూడా తీసుకొస్తున్నాము. అందరు ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే మనకి హెల్మెట్ ధరించడం వల్ల మరణాలు చాలా వరకు రెడ్యూస్ చేసుకోగలం. అదేవిధంగా మేజర్ ఇంజురీస్ నుంచి బైక్ నుంచి జారి పడినప్పుడు కూడా మనము మేజర్ బారి బారిన పడకుండా చూసుకోగలము. కనుక దయచేసి తిరుపతి ప్రజలందరూ కూడా, ఇప్పుడు గొప్ప నగరంగా తిరుపతి మనకి రానున్న రోజులు ఇంకా పెద్ద నగరం అవబోతుంది. ఇట్లాంటి నగరం మనమే ఒక ఎగ్జాంపుల్ సెట్ చేసుకొని మనమే ట్రాఫిక్ డిసిప్లిన్, హెల్మెట్ ధరించడం ఇవన్నీ చేసినట్టయితే కూడా ఒక మంచి హెల్దీ ఎన్విరాన్మెంట్లో మనందరం కూడా ఉంటామనే దాంతో మీ అందరికి కూడా విన్నవించుకుంటున్నాను. మరొకసారి ఈ కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో మిగతా ట్రాఫిక్ సిబ్బంది అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
నో హెల్మెట్ నో పెట్రోల్.
సార్, అంటే ఈ హెల్మెట్ ముసుగులో నేరాలు ఎక్కువ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయని చెప్పి ఒక వాదన వినిపిస్తుంది సార్. దాన్ని ఏ విధంగా నివారించగలం?
దానికి నేరాలకి కేవలం హెల్మెట్ అనేది అడ్డు కాదు. ఖచ్చితంగా వివిధ రకాల క్లూస్ ఉన్నాయి, వాటి ద్వారా కూడా తీసుకుంటాం. కేవలం ఫేషియల్ రికగ్నిషనే హెల్మెట్కి ప్రధాన ధ్యేయం కాదు కదా. అంటే ఇప్పుడు హెల్మెట్ అనేది ప్రమాదం ప్రమాదమే చాలా ఇంపార్టెంట్, ప్రమాదాన్ని రక్షించడమే వెరీ ఇంపార్టెంట్ తప్ప క్రైమ్ అనేది ఎక్కడో majorly one or two percent ఉంటుంది బైక్లో తిరిగేవాడు క్రైమ్ చేసేవాడు. కానీ ఈ బైక్ ద్వారా వచ్చే ప్రమాదాలు ఎక్కువ ఉన్నాయి. దాన్ని డెఫినెట్గా will take
అదేవిధంగా ఇప్పుడు all major metropolitan cities Delhi, Bombay, Bengaluru, Hyderabad helmet అక్కడ కంపల్సరీ.
తప్పకుండా petrol bunk దగ్గర
అక్కడే అంత పెద్ద సిటీస్లో we are able to implement. మనం ఖచ్చితంగా చేయగలం.
అంటే మనకి అవుట్స్కట్స్లో ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి సార్, సిటీలో తక్కువగా ఉన్నాయి.
క్రైమ్ ప్రివెన్షన్కి క్రైమ్ ప్రివెన్షన్కి we can get clues from bike number, other చాలా there are many multiple methods. అదేం ఇబ్బంది లేదు. ఖచ్చితంగా life is mo most important. So దానికోసం ఇదంతా మనము ఈ అవేర్నెస్ క్యాంపెయిన్.
పెట్రోల్ బంక్ దగ్గర మెన్ పోస్ట్ చేస్తాం, టైం స్టాంప్డ్ ఫోటోలు తీసుకుంటాం, సీసీ కెమెరాల్లో బండి నెంబర్లు తీసుకుంటాం. తప్పకుండా ఆన్లైన్ ఫైన్ సిస్టమ్ని ఎస్కలేట్ చేస్తాం.
I request all media friends also please promote this. Okay, మీ సహకారంతోనే ఏదన్నా జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా దీన్ని పెద్ద ఎత్తున విస్తృతంగా ప్రజలందరికీ తీసుకెళ్ళినట్టయితే నిజంగా ఒక మంచి ఇనిషియేటివ్ కింద ఉంటుంది. Thank you.
Thank you.